ఆదిలాబాద్ బల్దియాలో రాజకీయం వేడెక్కుతోంది. ఈ నెల పద్దెనిమిదిన మున్సిపల్ వైస్ చైర్మన్ విపక్షాల అవిశ్వాస తీర్మానం పెట్టే సమావేశం ఉండటంతో వీగిపోయేలా కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. ఇప్పటికే పలువురు భారాస కౌన్సిలర్లు హస్తంగూటికి చేరారు. తాజాగా భాజపాకు చెందిన కౌన్సిలర్ రాజేష్ కాంగ్రెస్ కండువా కప్పుకోవడంపై ఆందోళనకారులు చెలరేగాయి. తమ పార్టీ కౌన్సిలర్ను కిడ్నాప్ చేసి బలవంతంగా పార్టీలో చేర్చుకున్నారంటూ భాజపా శ్రేణులు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్దకు వెళ్లడం ఉద్రిక్తతలకు దారితీసింది. మరోవైపు కాంగ్రెస్లో చేరిన గంటల వ్యవధిలోనే కౌన్సిలర్ రాజేష్ తిరిగి భాజపాలో చేరాడు.